నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి తెలంగాణలో ఎన్నికల్లో ఓటమి చెందాక ఆ పార్టీ అధిష్టానానికి ఇవాళ అంతు చిక్కట్లేదు. నేతలైతే పూర్తిగా పార్టీ వీడుతున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. అత్యంత కీలకమైనటువంటి పార్లమెంట్ ఎన్నికల ముందు కూడా తెలంగాణ ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నుంచి మెజారిటీ నాయకులు ఇవాళ పార్టీని వీడుతున్నటువంటి సందర్భాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. హైదరాబాద్ నగరంలో పెద్ద నియోజకవర్గంగా ఉన్నటువంటి ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి దానం కూడా ఇవాళ పార్టీ నుంచి జంప్ చేశారు. ఎక్కడైనా ఏ పార్టీ అయినా కూడా ఇక మీదట నాయకులను వెళ్లకుండా చూస్తామనే ఒక అంతర్గతంగా ఏం జరుగుతుందో కూడా దృష్టి పెడతామని చెప్తాయి. కానీ ఆ దిశగా ఇవాళ బీఆర్ఎస్ అడుగులు వేసేందుకు కూడా కొంత కార్యోన్ముఖులు కావాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఆ తరహా పరిస్థితి బీఆర్ఎస్లో ఇవాళ ఎక్కడా కనిపించడం లేదు అనేది ప్రధానంగా ఇవాళ బీఆర్ఎస్లో చర్చ జరుగుతుంది. వెళ్ళిపోయిన నేతలపైన కూడా మాటల దాడులు, ఫిర్యాదుల సంబంధించినటువంటి దాడులతో సరిపెడుతున్నారు తప్ప బుజ్జగింపులు ఎక్కడా కనిపించడం లేదు. ఎందుకు బుజ్జగింపులు జరపట్లేదు వెళ్ళిపోయినటువంటి నేతలతో, కనీసం ఆ దిశగా కూడా అడుగులు వేయట్లేదు అనే చర్చ. ఇక తాజాగా బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి రెండో స్థానంలో ఉన్నటువంటి సీనియర్ నాయకుడు మాజీ మంత్రి కేటీఆర్ మరో సంచలన వ్యాఖ్యలు చేశారు. రాజకీయాల్లో ఉన్న నేతలు పార్టీలు మారడం సహజమేనని, తమ పార్టీ నుంచి ఇప్పటికే చాలా మంది వెళ్ళిపోయినటువంటి మాట వాస్తవమేనంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. అయితే పార్టీకి ఏం పర్లేదంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేశారు. తాము ఇప్పుడు వెళ్ళిపోయినటువంటి నాయకుల గురించి ఆలోచించే సమయం కూడా లేదని, వెళ్ళిపోయారు నిజమే కానీ ఇవాళ రాజకీయాల్లో ఇవన్నీ కామని అంటూ కూడా పర్లేదని చెప్తున్నాడు కేటీఆర్. వెళ్ళిపోయినటువంటి వారి గురించి ఇప్పుడు చర్చిస్తూ కూర్చునే సమయం లేదని ఒక జాతీయ మీడియా ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో కేటీఆర్ వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి. సో ప్రస్తుతం తమ దృష్టి అంతా కూడా పార్టీని బలోపేతం చేయడం పైనే ఉందంటూ కేటీఆర్ చెప్తున్నాడు. ముఖ్యంగా ప్రజలతోటే సంబంధాలు పెట్టుకునేందుకు తాము ప్లాన్ చేస్తున్నట్టుగా కూడా కేటీఆర్ చెప్పుకుంటూ వచ్చారు. సో ఇక ఏ రాజకీయ పార్టీలో అయినా కూడా ఖచ్చితంగా అప్ అండ్ డౌన్స్ కామన్ అని, దీనికి మేము సీరియస్గా తీసుకోవడం లేదు, అయితే ప్రజలతోటే మమేకం అవుతామంటూ కూడా కేటీఆర్ చెప్పారు. మరి కేసీఆర్ సార్ అయితే మాత్రం పార్టీ పెట్టి ఇరవై నాలుగు సంవత్సరాలు అయింది. అయితే ఈ కాలంలో అనేక ఆటుపోట్లు ఎదుర్కొన్నారు, ఎంతోమంది వచ్చారు వెళ్ళారు. కానీ వారి గురించి ఆలోచిస్తూ కూర్చుంటే టైం వేస్ట్ అవుతుంది, ఇప్పుడు ప్రజల్ని కలుసుకునే సమయం అంటూ కూడా కేటీఆర్ స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితి. మరి ఇక బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కూడా దాదాపు ఇదే పంతాలోనే ఇవాళ కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆ వాదనే ఇవాళ బీఆర్ఎస్లో వినిపిస్తుంది. ఆయన పెద్దగా ఎవరు వెళ్ళినా పట్టించుకునే పరిస్థితి లేదు. అయితే పార్టీ నుంచి వస్తున్నటువంటి వారిని చేర్చుకున్నటువంటి కాంగ్రెస్ మాత్రం కొంత విరుచుకుపడుతున్నారు. వారి బలం లేకే తమ బలాన్ని లాగేసుకుంటున్నారు అనేది మాత్రం ఇటీవల రైతుల కోసం జనగాం జిల్లాలో పర్యటించినటువంటి సందర్భంలో కేసీఆర్ వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి. ఇంతకు మించి కేసీఆర్ కూడా పెద్దగా సీరియస్ తీసుకోవడం లేదు. బహుశా గట్టిగా పట్టించుకుంటే వారి డిమాండ్లను నెరవేర్చ నెరవేర్చాల్సినటువంటి అవసరం ఉంటుందో లేదో కనుక పార్టీ డీలా పడిపోతుందనే వాదన వినిపిస్తుందో అనే భావన ఇవాళ ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీలో వినిపిస్తుంది. ఎందుకు ఆ సీన్? ఎందుకంటే ప్రధానంగా బుజ్జగింపులు చేసినా కూడా ఇవాళ ఎవరు పార్టీలో ఉండనటువంటి పరిస్థితి. ఆరూరి రమేష్ విషయం తీసుకుంటే ఆయనని ఏకంగా కిడ్నాప్ చేసి మరి కేసీఆర్ దగ్గర తీసుకొచ్చినా ఒప్పించినా మరుసటి రోజు ఢిల్లీకి వెళ్ళి బీజేపీలో జాయిన్ అయినటువంటి పరిస్థితి. కానీ ఇవాళ కొంత బీఆర్ఎస్ పార్టీ మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తోంది అనే వాదన తెలంగాణ రాజకీయ విశ్లేషకులు చాలామంది అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. అంటే బీఆర్ఎస్ వరుసగా కేసులు ఇరుక్కోవటం, ఓవైపు కవిత అరెస్టా, మరోవైపు ఫోన్ ట్యాపింగ్ అంశమా తీసుకుంటే ఫోన్ ట్యాపింగ్ అంశంలో కూడా బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి దాదాపుగా చాలా మంది నేతలు, పది మందికి పైగా నేతలు ఇరుక్కునే అవకాశాలు ఉన్నాయనే వార్తలు వినిపిస్తున్నాయి. ఎవరైతే ఇప్పటికే అరెస్ట్ అయ్యి రిమాండ్లో కొనసాగుతారో వాళ్ళందరూ కూడా ఈ వివరాలు వెల్లడిస్తున్నారు. పోలీసులు ఆ దిశగా ఎంక్వైరీ చేస్తున్నారు. హైదరాబాద్ కమిషనర్గా ఉన్నటువంటి శ్రీనివాస్ రెడ్డి అత్యంత స్ట్రిక్ట్ ఆఫీసర్, ఎవరిని వదిలే పరిస్థితి లేదు. మరి ఇట్లాంటి సందర్భాల్లో కేసులకు భయపడి బీఆర్ఎస్ పార్టీని వీడుతున్నారా, లేదంటే రాజకీయ భవిష్యత్తు కోసం వీడుతున్నారా, వారసుల కోసం వారి భవిష్యత్తు కోసం వీడుతున్నారా? అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా కొంత కూడా చీమ కుట్టినట్టు కూడా కేసీఆర్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ కేటీఆర్ కానీ తీసుకున్నటువంటి పరిస్థితి. కానీ బుజ్జగింపులు చేసే ఆలోచన కూడా చేయట్లేదు. మేము ఇంకా నేతలను తయారు చేసుకుంటాం అంటూ కూడా కొంత ఒక రకమైనటువంటి అహంకార ధోరణి ఇవాళ స్పష్టంగా కనిపిస్తుంది అనేది ఇవాళ చాలామంది బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి అంతర్గత చర్చ. మరి చూడాలి మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీ ఇప్పట్లో పార్లమెంట్ ఎన్నికలు పుంజుకునే అవకాశం ఉంటుందా? ఎందుకంటే కేవలం ఒక స్థానమే, లేదంటే అది కూడా రాదు అనే చర్చలు జరుగుతున్నటువంటి సందర్భంగా మరి పార్లమెంట్ ఎన్నికల్లో నిజంగానే బీఆర్ఎస్ పార్టీ సత్తా చాటుకుంటుందా, లేకుంటే డీలా పడిపోయిన తర్వాత ఇవాళ గ్రౌండ్ కోల్పోతుందా అనేది మాత్రం వెయిట్ చేసి చూడాలి. సో బీఆర్ఎస్లో ఉన్నటువంటి పరిస్థితులపైన మీ అభిప్రాయాలు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.